హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. డిసెంబర్ లాస్ట్కి అయితే వచ్చేసాం కదా. ఈ 2024లో మీరు ఎలాంటి గోల్స్ రీచ్ అయ్యారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
Welcome back to my channel Sakhi thoughts.
చాలామంది అంటారు కొత్త సంవత్సరంలో ఏముంది, ఆ క్యాలెండర్ మారింది, ఆ పేజీ మారింది తప్ప కొత్త ఏముంది అంటారు. కొత్త ఆశలతో కొత్త నిర్ణయాలతో సరికొత్తగా న్యూ ఇయర్ని 2025ని కొత్తగా ఆస్వాదించడానికి మీ అందరూ సిద్ధంగా ఉన్నారా? ఇక న్యూ ఇయర్ వచ్చిందంటే ప్రతి ఒక్కరికి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చిన్న బుడ్డోడి దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఏ పండగకి ఎంజాయ్ చేసినా చేయకపోయినా 31st night అయితే న్యూ ఇయర్ని ఎదుర్కొంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చాలా ఎంజాయ్గా ఉంటారు. డీజేలని, పార్టీలని, కేక్ కటింగ్స్ అని ఇలా బోలెడన్ని సంతోషాలన్నీ ఆ రోజే ఎంజాయ్ చేస్తారు కదా. ఎందుకంటే కొత్త సంవత్సరం తొలి రోజు ఎంత ఆనందంగా ఉంటే ఆ ఇయర్ అంతా కూడా చాలా ఆనందంగా లీడ్ చేయొచ్చు
భావనతో ప్రతి ఒక్కరు ఉంటారండి.
ఇంకొంతమంది అయితే ఏమనుకుంటారంటే పాత సంవత్సరం లాగే కొత్త క్యాలెండర్ వచ్చింది, కొత్త రోజులు వస్తున్నాయి తప్ప జీవితం మామూలుగానే నడుస్తుంది కదా అనుకుంటారు. కానీ ఎప్పుడైనా సరే ఒక ఇయర్ మన జీవితంలో గడిచిపోయింది అంటే కొత్త న్యూ ఇయర్ని మనం ఎదుర్కొన్నప్పుడు, కొత్త సంవత్సరంలోకి మనకు అడుగు పెట్టినప్పుడు కొత్త ఆలోచనలు అయితే కంపల్సరీగా ఉండాలండి. కొత్త గోల్స్ పెట్టుకోవాలి, కొత్త నిర్ణయాలు నిర్ణయించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు లేడీస్ కాడి నుంచి జెంట్స్, పిల్లలు, యూత్ ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి నిర్ణయాలతో న్యూ ఇయర్ని అయితే ఎదుర్కోవాలండి. చాలామంది న్యూ ఇయర్ రాగానే కొత్త రెజల్యూషన్స్ ఏంటి ఏమి నువ్వు చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు కదా, ఏం పెట్టుకున్నావు ఈ సంవత్సరం, ఎలా గడపాలనుకుంటున్నావు, ఎలాంటి గోల్స్తో నువ్వు న్యూ ఇయర్ని స్టార్ట్ చేసావు అని చాలామంది మనల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. మనం కూడా ఒక గోల్తో ముందుకు వచ్చినప్పుడే మాత్రమే ఏదైనా సాధించగలమండి. అవి ఏవో పెద్ద పెద్దవి ఏమీ పెట్టేసుకోకర్లేదు. చాలామంది ఏంటంటే ఆ రోజు ఇంక నేను ఇలా చేస్తాను అలా చేస్తాను అని చాలా బాగా చెప్పేస్తారు. రెండో రోజు పడుకుని లేవరనమాట. ఇప్పుడు మనం లేడీసే ఉన్నాం అనుకోండి, ఇంటి వాతావరణాన్ని బట్టి కొన్ని టిప్స్ అయితే ఈ ఇయర్లో నేను పాటిద్దాం అనుకుంటున్నాను అనుకుంటారు. కానీ నెక్స్ట్ డే దాన్ని పోస్ట్ పోన్ చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే నాకు ఇలా వీలు పడట్లేదండి, అలా వీలు పడలేదండి, ఇంట్లో పనులు అవ్వట్లేదండి, ఇలా అనమాట. కానీ ఎప్పుడైనా సరే మనం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు, ఒక గోల్ అనేది పెట్టుకున్నప్పుడు అది మైండ్లో ఫిక్స్ చేసుకోవాలండి. అలా ఫిక్స్ చేసుకున్నప్పుడు మాత్రమే మనం ఏదైనా సాధించగలం. లేదంటే ఒక పేపర్ పెన్ను తీసుకుని ఒక బుక్లోనో ఒక పేపర్ మీద రాసుకుని మనం ఎక్కడెక్కడైతే మన వంటగదిలో కానీ బెడ్రూమ్లో కానీ ఎక్కడైతే ఎక్కువసేపు గడుపుతామో అక్కడ ఒక గోడ కంటించేసుకున్నాం అనుకోండి, ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం మనకి ఎప్పుడు మన కళ్ళు అటు గోడ మీదకి వెళ్తే ఆ లెటరింగ్ అంతా మనం చదువుకుంటూ ఉంటాం కదా. మన గోల్ని మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది, నువ్వు ఈ రోజు ఇలా చేద్దాం అనుకున్నావు కదా, ఆ రోజు అలా చేద్దాం అనుకున్నావు కదా అని చెప్పేసి అలాగా ఒక ప్లాన్ చేసుకోవాలండి. కాకపోతే ఎక్కువ మనం లాంగ్గా పెద్ద పెద్దవి గోల్స్ పెట్టేసుకుంటే మనం అసలు సాధించలేమండి. ఎప్పుడైనా సరే చిన్న చిన్న గోల్స్తో మన ఆలోచనలు ఉంటే కనుక దాన్ని రీచ్ అయినప్పుడు అనిపిస్తుంది, ఓకే నేను ఇది రీచ్ అవ్వగలిగాను కదా, నేను ఏదైనా పెద్ద పని పెట్టుకున్నప్పుడు అది కూడా నేను రీచ్ అవ్వగలను, అది కూడా నేను చేయగలను, అది కూడా నేను సాధించగలను అనే ఒక కాన్ఫిడెంట్ వస్తుందండి. అది సూపర్గా ఉంటుంది అనమాట. సపోజ్ చాలామంది వర్కౌట్స్ చేద్దామని అనుకుంటారండి. ఎందుకంటే నేను కొంచెం పుటాన్ అవుతున్నాను కదా, ఈ ఇయర్లో నేను కొంచెం సన్నపడాలి, నేను వర్కౌట్స్ కానీ వాకింగ్ కానీ చేద్దాం, రేపు డెఫినెట్గా 5 కల్లా లేసి ప్రతిదీ నేను స్టార్ట్ చేయాలి అని 1వ తారీఖున అయితే బాగా నిర్ణయాలు తీసుకుంటారండి. కానీ రెండో రోజు చలి ఎక్కువగా ఉంది, లేదంటే వేడి ఎక్కువగా ఉంది, నేను లేవలేకపోయాను అని నెక్స్ట్ డేనే దాన్ని పక్కన పెట్టేస్తూ ఉంటారు. చాలామంది అయితే ఇలా అనుకుంటారండి, నేను ఇయర్ లాస్ట్ ఇయర్ అయితే నేనేం చేయలేకపోయాను, ఈ ఇయర్ ఎలా అయినా సరే సేవింగ్ చేద్దాం అనుకుంటున్నాను, మనీ సేవింగ్ చేద్దాం అనుకుంటున్నాను అనేసి నిర్ణయించుకుని ఒక గోల్డ్ కొనటము, మనీ సేవ్ చేయడము, లేదంటే ఏదైనా ప్రాపర్టీ ఏదైనా తీసుకోవాలని అనుకోవడం, ఇవన్నీ కూడా అనుకుంటారు. కానీ పొదుపు చేయడం మర్చిపోతారండి. అనుకుంటారు, పొదుపు చేయడం మర్చిపోతారు. అలాంటి గోల్స్ని కూడా చాలామంది రీచ్ అవ్వలేరు. అలాగే కొంతమంది అయితే చాలా చాలా నెగిటివ్ థాట్స్తో ఉంటారండి. ఎందుకంటే నేను ఇలా చేస్తే అలా అనుకుంటారేమో, ఇలా చేస్తే అలా అనుకుంటారేమో అని ఎదర జనాల గురించి ఆలోచించడం, మళ్ళీ లేకపోతే తన మీద తానికే ఒకలాంటి భావన వచ్చేస్తే నేను చేయగలనా, ఇది చెయ్యాలని అనుకున్నాను తప్ప నేను చేయగలనా, నా వల్ల కాదేమో, ఇలాంటి నిర్ణయాలతో ఉంటారండి. ఎప్పుడు కూడా మీ మైండ్లో నెగిటివ్ థాట్ అనేది తీసి పక్కన పెట్టేయాలండి. అప్పుడే మీరు ఏదైనా సాధించగలరు. ఏదైనా సాధించాలంటే ప్రతి ఆలోచన కూడా చాలా పాజిటివ్గా ఉండాలి. అలా పాజిటివ్ థింకింగ్స్తో మనం ముందుకు వెళితేనే ఏదైనా గోల్ రీచ్ అవ్వగలం. చాలామంది అయితే ఇలాంటి చిన్న చిన్న వాటిని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారండి. కానీ మనం ఒక ప్రణాళిక ప్రకారం మెయిన్ ప్రణాళిక వేసుకుని మనం గనక ముందుకు వెళితే ప్రతిదీ సాధించగలమండి. అది ఎలాగో చూసేద్దామా? ప్రతి ఒక్కరూ కూడా హెల్త్ ఇష్యూస్ అనేది ప్రతి ఒక్కరికి కామన్ అయిపోయిందండి ఈ రోజుల్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆరోగ్యాన్ని చూసుకోవాలి. ఆరోగ్యం ఉంటేనే మనం ఎప్పుడూ హ్యాపీగా ఉండగలం. అది నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా మీతో. అయితే ఆరోగ్యం పట్ల చాలా చాలా శ్రద్ధ వహించాలండి. ఎందుకంటే కరోనాలో మనం చాలా సిచ్యుయేషన్స్ అయితే ఎదుర్కొన్నాం. ప్రతి కుటుంబంలోనూ కూడా విషాదాన్ని మిగిల్చిందనమాట కరోనా అయితే. అలాంటివి బోల్డ్ అని వస్తాయి, బోల్డ్ అని రోగాలు రాబోతున్నాయని సైంటిస్టుల ద్వారా మనం ప్రతిరోజు వింటానే ఉన్నాం కదా వార్తల్లో. అయితే ఎప్పుడు కూడా ప్రజెంట్ గురించి ఆలోచించకండి, ఫ్యూచర్ గురించి ఎప్పుడైతే ఆలోచించామో మన గోల్ కూడా మంచిగా రీచ్ అవ్వగలం. అలాగే మన ఆరోగ్యం పట్ల కూడా మంచిగా శ్రద్ధ వహించగలం అండి. ఎందుకంటే ఒక 30 ఇదివరకైతే 40+ అయిన తర్వాత మీరు నెమ్మదిగా ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలని చెప్పేసి అనేవారు. కానీ అది రాంగ్ అయిపోయిందండి ఈ రోజుల్లో అయితే. అసలు 10 years పిల్లాడు కూడా హార్ట్ అటాక్తో చనిపోయే రోజులు వచ్చేసినాయి. అలాంటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నిర్ణయం అయితే తీసుకోవాలండి. ఆరోగ్యం పట్ల అయితే చాలా శ్రద్ధ వహించాలి. మనం ఏదైతే చేస్తామో ఒక లేడీస్గా మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఒక ఆరోగ్యం మీద కానీ దేని మీదైనా సరే శ్రద్ధ వహించినప్పుడు మన ఇంట్లో అందరూ కూడా మనల్ని ఫాలో అవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారండి. ఫస్ట్ స్టెప్ అయితే మనమే వెయ్యాలన్నమాట. ప్రతిరోజు కూడా ఇంత టైం అని పెట్టుకుని దాన్ని ఫాలో అవుతూ ఉంటే, అంటే ఒక అరగంట ఒక 10 నిమిషాలు అటు ఇటుగా లేచినా కానీ మనం ఒక టైం అంటూ పెట్టుకుని ఈ టైంని నేను వర్కౌట్స్కి కేటాయిస్తున్నాను, ఈ టైంని నేను వాకింగ్ కేటాయిస్తున్నాను అని కనుక పట్టుకుంటే కనుక ఖచ్చితంగా మనం లేవగలమండి. ఒక ఫిక్స్ చేయాలన్నమాట, మన మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. ఫిక్స్ అయిపోయినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా టైంకి మెలకు వస్తుందండి. నేను సాధించాలన్న థాట్ మీలో ఎప్పుడైతే మీ బ్రెయిన్లో అండర్లైన్ చేసుకున్నారో ఖచ్చితంగా సాధించగలరండి. అది ముఖ్యంగా నా అనుభవం. అది నేను ఎప్పుడైనా సరే ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు గట్టిగా ఫిక్స్ అవుతాను. అది చేసేంత వరకు కూడా నాకు అస్సలు నిద్ర రాదనమాట. సెకండ్ పాయింట్ వచ్చేసరికి savings అండి. అసలు savings ఎందుకు చేసుకోవాలి, ఎందుకు సేవ్ చేసుకోవాలంటే మనం ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా సడన్గా ఒక్కొక్క సిచ్యుయేషను మనకి ఎదురవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనీ అన్నది సేవ్ చేసి పెట్టుకుంటే అది అప్పుడు ఉపయోగపడద్దండి. చాలామంది సేవింగ్ ఎలా చేసుకోవాలి అని చాలామంది అడుగుతూ ఉంటారండి. మనకు వచ్చిన రాబడిలో ఒక 10% ఒక పక్కన పెట్టేసాం అనుకోండి, మిగతాది మనం మిగతా అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని ఇంట్లో ఖర్చులకి ఖర్చు చేసుకుంటే కనుక ఆ 10% ఎప్పుడైతే మనం సేవ్ చేసామో అది ఎలాంటి సమస్య వచ్చినా ఆ సేవింగ్ దాంట్లో తీసుకుని ఖర్చు పెట్టే అవకాశం ఉంటుందండి. అలాగే వచ్చిందంతా మనం ఖర్చు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి సేవింగ్ లేకపోతే కనుక మళ్ళీ మనం అప్పుల పాలు అవుతాం అనమాట.
ఆ అప్పుల పాలవడం వల్ల ఈ రోజుల్లో ఎలాంటి ఇష్యూస్ మనకు ఎదురవుతున్నాయి ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ముఖ్యంగా ఇల్లాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే సేవింగ్ అనేది కంపల్సరీ చేయాలండి. చాలామంది ఏంటంటే ప్రజెంట్ జరుగుతుంది బాగుంది అనుకుంటారు, ఫ్యూచర్ గురించి అస్సలు ఆలోచించరండి. ఎప్పుడూ కూడా దూరంగా ఆలోచించి మనం ఏ నిర్ణయాన్ని తీసుకోవాలి. ఇలాంటి savings ఎప్పుడూ కూడా దూరంగా ఆలోచించి, చాలామంది పెద్దలు అంటారు కదా, దూరం చూపు లేదు నీకు, ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుందో అదే అంటూ ఉంటారు. అలాగ దూరం చూపు ఎప్పుడూ ఉండాలండి. ఎందుకంటే మన ఫ్యూచరు ప్రజెంట్ బాగుందంటే కాదు, ఫ్యూచర్ ఎలా ఉంటుందో కూడా మనం ఒక మైండ్లో పెట్టుకుని అందుకు సేవ్ చేసుకోవాలండి. అయితే మూడవదిగా చూస్తే నెగిటివిటీ గురించి ఇందాక చెప్పుకున్నాం కదా. నెగిటివిటీ అనేది చాలా పిరికితనంతో సమానం నన్ను అడిగితే. ఎప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉండి ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనం ఏదైనా సాధించగలం. ఫస్ట్ అయితే మనం నెగిటివిటీని పక్కన పెట్టేసి స్ట్రాంగ్గా తయారయ్యి మంచి గోల్స్తో ముందుకు వెళ్ళినప్పుడే మనం ఏదైనా సాధించగలం అండి. పాజిటివ్ ఆలోచనలతో ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. అలాగే లాస్ట్గా ఇది ఒక బోనస్ టిప్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, ఇది కూడా మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఆలోచించి తీరాలి, నిర్ణయం తీసుకుని తీరాలి. అదేంటంటారా, ఎన్విరాన్మెంట్ అండి. ప్రకృతిలో ప్లాస్టిక్ వాడకం అనేది అసలు మన గవర్నమెంట్ కూడా అసలు ఏం చేయలేకపోతుందండి, అంత ఎక్కువగా మనం వాడేస్తున్నాము. కానీ ప్రతి ఒక్కళ్ళు నిర్ణయం తీసుకుని ఒక బజార్కి వెళ్ళినప్పుడు కానీ షాపింగ్కి వెళ్ళినప్పుడు కానీ ఒక క్యారీ బ్యాగ్ అనేది మనం ఇంట్లో కుట్టుకున్నదో క్లాత్లు ఉంటాయి కదా, అలా ఏదైనా చేసుకుని ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలంటే అలాంటి ప్లానింగ్ అయితే మనకు ఉండాలండి. ఈ రాబోయే జనరేషన్ కోసం ఒక మంచి పని చేయాలంటే ఇదేనండి. ఈ 2025లో తప్పనిసరిగా మీ అందరూ కూడా ఇలాంటి కేర్ తీసుకుంటారని, ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఈ న్యూ ఇయర్ని మనం అందరం ఎదుర్కోబోతున్నాము. అలాగే మీ లక్ష్యాలను కూడా సిద్ధం చేసుకోండి. న్యూ ఇయర్ని ఎదుర్కోబోయే ముందు మనం లాస్ట్ ఇయర్ ఎలాంటి పొరపాట్లు చేసామో, ఎలాంటి నిర్ణయాల్లో ఫెయిల్యూర్ అయ్యామో ఇవన్నీ కూడా గమనించుకుని నూతన సంవత్సరాన్ని మన మంచి ప్లాన్లతో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలండి. 2025 డిసెంబర్ వచ్చేసరికి మనం నేను ఈ గోల్ సాధించాను, ఈ గోల్ సాధించానని మనకు మనమే బేష్ అని చెప్పుకోగలిగేలాగా మనం నిర్ణయాలు తీసుకుందామండి. ఈ న్యూ ఇయర్లో మన మార్పు చూడాలంటే పాత అలవాట్లకి గుడ్ బై చెప్పేసి కొత్త అలవాట్లని ఆస్వాదిద్దాం. అప్పుడే మనం ఏదైనా సాధించగలం, అప్పుడే నిజమైన సక్సెస్ అండి. ఈ నూతన సంవత్సరంలో మీ అందరూ కూడా కొత్త ఆశలతో, కొత్త నిర్ణయాలతో, కొత్త గోల్స్తో నూతన సంవత్సరాన్ని లోకి అడుగు పెడతారని మనసారా కోరుకుంటున్నాను.
ఈ కొత్త సంవత్సరం మీరు విజయాలను అందుకోవాలని, అలాగే ఒక అందమైన ప్రయాణంగా మీ జీవితం సాగాలని మనసారా కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్.